మనం అన్నం తినేటప్పుడు ఎన్ని కూరలు ఉన్నా ఎన్ని పచ్చళ్ళు ఉన్నా సరే ఈ పచ్చడితోటి అయితే మనం అన్నం అయితే కలుపుకొని తినాలనిపిస్తుంది. అదేంటంటే బీరకాయ తొక్కతో అయితే పచ్చడి చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏదైనా బీరకాయతో కూర చేసేటప్పుడు బీరకాయ తొక్క అయితే తీస్తాం కదా, అది తీసి పడేయకుండా మనం ఇలా తీసుకుని బీరకాయ తొక్కనంతా ఒక పక్క తీసి పెట్టుకొని శుభ్రంగా కడిగేసి తీసి పెట్టుకోవాలి. ఇలాగ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి పచ్చడి కారం సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కల్ని వేసుకోవాలి. మన బీరకాయలో ముదురు బీరకాయ ఉంటే పడేయకుండా ఆ బీరకాయను కూడా దీంతో పాటు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా రాళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాలకి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీద్దాము. ఇలా మూత తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేయాలి. ఇలాగ ఈ చింతపండులోంచి ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకోవాలి. ఇలా కొద్దిగా చింతపండు తీసుకున్న తర్వాత చూసారా, ఈ మాత్రం ఉంటే చాలు. ఈ చింతపండుని వేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. ఇలాగ 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు వచ్చి కొద్దిగా చిటపట్లాడేంత వరకు మనం వేపుకోవాలి. నువ్వులు వేయడం వల్ల ఏంటంటే మనకి పచ్చడి వచ్చి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఈ బీరకాయ తొక్కల్ని వేసుకోవాలి. ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా గ్రైండర్ ఆడించుకొని ఇలాగ తీసుకోవాలి. ఇలా తీసుకున్న బీరకాయ పచ్చళ్ళలో ఇప్పుడు ఒక సింపుల్గా మనం ఒక తాలింపు అయితే పెట్టేయాలి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత మనం వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. ట్రై చేసి చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్.